మందిరం అంటే మనందరికీ తెలుసు. ఈ లోక సంబంధమైనటువంటి మందిరం, పరలోక సంబంధమైనటువంటి మందిరం. ఈ లోక సంబంధమైనటువంటి మందిరము అది శిథిలమైపోవచ్చు, పాడైపోవచ్చు, ఏదో కావచ్చు. కానీ పరలోక సంబంధమైనటువంటి మందిరం ఎవరంటే మనమే. ఎందుకంటే నీ మందిరమై నేనుండగా నా ఎందుంటే నువ్వు నడిపించమని మన పాట కూడా పాడుకుంటాం. కాబట్టి అసలైనటువంటి మందిరాలు కట్టబడాలి. ఇలాంటి మందిరాలు మనం నిర్మించబడాలి. ఇలాంటి మందిరం నిర్మించబడితేనే అసలైనటువంటి మందిరం, పరలోకం సంబంధించినటువంటి మందిరం కట్టబడుతుంది. అందుకనే ఆది కాండంలో యాకోబుతో ఒక మాట అంటున్నాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనంలో ఈ ఒక్క మాట చదివి నేను మళ్ళీ నా సమయాన్ని ముగించుకుంటాను. ఆది కాండం ఇరవై ఎనిమిది పదిహేడులో, భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు. చూడండి ఎంత చక్కటి మాట అంటే, యాకోబు చాలా భయపడ్డాడు. ఆ రాత్రి కన్నటువంటి కళ, ఈ భూమి నుంచి ఆకాశం అని అంటేటటువంటి ఒక నిచ్చెన ఉంది. ఆ నిచ్చెన మీదకి కొందరు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. అనగా మానవులైనటువంటి మనం ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ లోకాన్ని విడిచి వెళ్తూ ఉన్నాం, మళ్ళీ పరలోకంలోంచి లోకంలోకి పుడుతూనే ఉన్నారు. అలాంటి కలకన్నప్పుడు యాకోబు లేచి ఏం చేశాడంటే భయపడ్డాడు. ఎందుకంటే ఇది భయంకరమైనటువంటి ప్లేస్, ఒక పాపి రక్షణలోకి వచ్చేటటువంటి ప్లేస్ ఇది. అందుకనే ఆనాడు యాకోబు భయపడ్డాడు. ఇది మామూలు ప్లేస్ కాదండి. ఒక పాపిని మరి సాతాను బంధకాలలో ఉన్నటువంటి మనిషికి మరి దేవుని బిడ్డలారా, సేవకులారా, ఈ మందిరంలోకి వచ్చేస్తే విముక్తి కలుగుతుంది. కానీ ఈ పాపాన్ని వదిలిపెట్టాలంటే, ఈ లోకాధికారి చేతిలో నుంచి రావాలంటే చాలా కష్టం, చాలా భయంకరం. కాబట్టి ఆ భయంకరుడిని చేతిలో నుంచి రావడమే, ఈ ప్లేస్లోకి రావడమే భయంకరం. కాబట్టి ఇది ఏ మందిరం, ఏ ఎలాగుంటే వస్తుందంటే ఇది దేవుని మందిరం. ఈ మందిరంలోకి వచ్చిందంటే కింది మాటలో ఉంది, కింది మాటలో ఒక మాట ఉంది. ఆ మాట కూడా చదివితే, పరలోకపు గవిని అనుకునేను, తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయిని తీసి దాని స్తంభంగా నిలిపి దాని కొర మీద నూనె పోసింది. దేవుని సేవకులారా, దేవుని బిడ్డలారా, ఇది పరలోకానికి పోయేటటువంటి గవిని. అది అది దేవుని మందిరము అనుకుంటున్నాం. కానీ అందులోకి వచ్చినటువంటి వ్యక్తి, ఈ మందిరంలోకి వచ్చినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు అని అంటే పరలోకంలోకి వెళ్తాడు. కాబట్టి ఇలాంటి మందిరాలు ఆ దేవుని సేవకులు, దైవజనులు సుధాకర్ అయ్య గారు ఇక్కడ నిర్మించినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఇలాంటి పరలోక గవినీలు ఇంకెన్నో మనం నిర్మించాలని కోరుకుంటూ, సూర్యాపేట పాస్టర్ ఫెలోషిప్ టౌన్ పక్షంగా మరి మా మినిస్ట్రీ పక్షంగా, మా సేవా పక్షంగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ వారికి శుభాలు తెలియజేస్తాను.
చక్కని మాటలు, వాక్యంలో నుంచి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసిన దైవ సేవకులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా. ఈ సమయంలో మరి తిమో లాజర్ గారు వచ్చి వారు కొన్ని గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నారు.
దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈనాటి ప్రత్యేకమైన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి దేవుని బిడ్డనటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అలాగనే పెద్దలు, అభిషక్తులు, ఈనాటి దైవ వర్తమానికులు మరి సిలువ గారికి, మరి డ్యాస్ మీద ఉన్నటువంటి దైవజనులందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తా ఉంటున్నాను. మరి మమ్మల్ని అందరినీ ఈ స్థలానికి మమ్మల్ని అందరినీ ఈ స్థలానికి ఆహ్వానించిన హుజూర్ నగర్ కేఏ పాల్ గారు, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ లేరు వారు మన మధ్యలో. హుజూర్ నగర్ కేఏ పాల్ గారు, మరి వారు చూస్తే అచ్చ వారిలాగానే కనబడుతుంటారు. రైట్, మంచిది. మరి ఒకప్పుడు వారి మీద ఉన్న అభిషేకం చాలా బలమైనది. కాకపోతే చిత్రం ఏంటంటే అది ఇప్పుడు పోయింది. మరి అలా కాకుండా మరి ఈ సుధాకర్ గారు ఎంతగానో దేవుని సన్నిధిలో దీవించబడాలి. మరి ఇప్పుడే దైవజనులు చక్కని మాటతో తెలియజేశారు. మరి ఇది ఈ స్థలాన్ని గురించి వాస్తవానికి ఇప్పుడు మనం ఇది సొంతంగా మరి దేవుడు గొప్ప వాగ్దానం చేశాడు, నీవు అడుగు పెట్టు ప్రతి స్థలమును దీవించేదనని. కాబట్టి మనమందరము ప్రార్థన చేద్దాం. మరి ఈ స్థలాన్ని దేవుడే తన దాసునికి అప్పగించి మరి ఈ స్థలములో రాబోయే దినాల్లో ఒక ఉన్నతమైనటువంటి మందిరం మరి ప్రభు చిత్తమైతే అది నిర్మించబడి మరి ఘనమైన దేవుని కార్యం, ఘనమైన దేవుని పరిచర్య మరి ఈ ప్రాంతంలో జరగాలని, మరి దేవుడు తన దాసుని, కుటుంబాన్ని, సంఘాన్ని ఎంతగానో బలపరచాలని మరి ప్రభు సన్నిధానములో కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. యేసయ్య మనందరినీ దీవించి బలపరచునుగాక. అందరం బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా.
మోతే మండలంలో సేవ చేస్తున్న దైవ సేవకులు చక్కని మాటలు మనకు తెలియజేశారు. వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో సూర్యాపేట నుంచి వచ్చిన జాన్ పాల్ గారు కూడా కొన్ని మాటలు గ్రీటింగ్ తెలియవలసిందిగా తెలియజేస్తున్నారు.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు మరి సుధాకర్ గారికి, వారి కుటుంబానికి, వారి సంఘానికి ప్రత్యేకమైన వందనాలు. చేరువచ్చిన దైవజనులందరూ కూడా నా ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను వారికి ఇచ్చిన ఈ మంచి మందిరాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. నిజంగా దేవుడు మరి కట్టకోకుండానే దేవుడు మరి ఒక స్థలాన్ని దేవుడు ఏర్పాటు చేసి ఒక చిన్న మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఇది మరి వారు వాడుకోవడానికి దేవుడు ఇచ్చాడు. మరి దేవుడి చిత్తం మీద త్వరగా వారికి ఇది స్వాస్థంగా దేవుడు అనుగ్రహించినట్లుగా ఎంత అమౌంట్ అంతరమో అవసరమో అంత అమౌంట్ దేవుడు వారు ఇచ్చి వారి చేతులు బలపరిచి ఇది స్వాస్థంగా వారికి ఇచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. వారికి ఇచ్చిన సమయం వరదానం తెలుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు దీవించును గాక. ఆమేన్.
మంచి మాటలు తెలియజేసిన దైవ సేవకులు జాన్ పాల్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసిన. ఈ సమయంలో మీసాల గోవర్ధన్ గారు మన మధ్య ఉన్నారు. వారు కూడా కొన్ని మాటలు తెలియజేయవలసిందిగా ప్రభుత్వ తెలుపుతున్నారు.
ప్రభు నామంలో కూడి వచ్చిన దేవుని పరిశుద్ధమైన సంఘానికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా మీ అందరికీ వందనాలు. అలాగనే నా తోటి దైవ సేవకులు అయినటువంటి పెద్దలైన మీ అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ఆ వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ మందిర ప్రతిష్టకి వచ్చినటువంటి మరి ముఖ్య మరి ప్రసంగికులు మరి ఆ డాక్టర్ సిల్వి సిల్వేం గారికి ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇంకా అలాగనే మరి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి ప్రేమించి ఆ ఈ యొక్క మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి అన్న సుధాకర్ గారికి తలకప్పల వారికి ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి మా వందనాలు తెలియజేస్తున్నాం. ఇక ఒక మాట చెప్పాలంటే సహోదరుడు అన్న సుధాకర్ గారు వారు నాకు చాలా మరి స్నేహితులు, మిత్రులు. ఆ వారితో అనేక సంవత్సరాల అనుబంధం, స్నేహం ఆ కలిగి ఉన్నాం. మరి వారు మరి హుజూర్నగర్ పట్టణంలో మరి వారు రోడ్డు మీద అక్కడ చర్చి వారు నడుపుతున్నప్పుడు వారితో కూడా మేము కలిసి, నేను సూర్యాపేట పట్టణ పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్గా అప్పుడు ఉన్నాను. వారు ఇక్కడ మరి హుజూర్నగర్ ఆ నియోజకవర్గ మరి ప్రెసిడెంట్గా వారు అప్పుడు ఉన్నారు. మేము కలిసి అనేక సార్లు అనేక కార్యక్రమాలని చేశాం, పాల్గొన్నాం. ఆ తర్వాత ఆ అనేక సమయాల్లో మరి అన్నగారితో కలిసి మరి ఈ యొక్క పరిచర్యలో మరి కలిగి ఉండటం బట్టి ఎంతగా సంతోషిస్తూ ఆనందిస్తూ ఈరోజు ఈ యొక్క నూతన మందిర ప్రతిష్టకి మమ్మల్ని ఆహ్వానించి మరి ఈ రీతిగా మమ్మల్ని ప్రేమించినటువంటి వారికి, సంఘానికి ఆ మరి ప్రత్యేకమైన దేవుని యొక్క దీవెన, బ్లెస్సింగ్స్, ఆశీర్వాదములు కలగాలని మనసారా కోరుకుంటూ మరి ఆ ఈ సమయం మాకు అనుగ్రహించినందుకు ప్రత్యేకంగా దేవాదేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ మరి నా మాటల్ని ముగిస్తున్నాను.
మంచిది, చక్కని మాటలు దైవ సేవకులు వినిపించినారు. వారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో హుజూర్ నగర్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న జాన్ పాలయ్య గారు వచ్చి గ్రీటింగ్ తెలియజేస్తారని ప్రభుపేట వారికి తెలియజేస్తున్నాం. ఆ తర్వాత ఆరాధన కార్యక్రమంలోనికి వెళ్దాం. వాక్యానికి సిద్ధపడదాం. దైవ సేవకులు మన మధ్య ఉన్నారు కనుక మీరందరూ ప్రార్థన పూర్వకంగా ఉండవలసిందిగా ప్రభుపేట మీ అందరికి తెలియజేస్తున్నాం.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు ప్రత్యేకంగా మరి యొక్క సిలోయం ఇవాంజికల్ ప్రార్థన మందిర ప్రారంభోత్సవ ఆహ్వానాన్ని అందుకొని వచ్చినటువంటి సేవకులు, దైవజనులు, పెద్దలైన ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. దైవజనులు సుధాకరయ్య గారిని దేవుడు ప్రేమించి ఇచ్చిన ఈ స్థలాన్ని, ఈ మందిరాన్ని బట్టి ప్రభుకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. దైవజనులకు ప్రత్యేకమైన శుభములు, కంగ్రాట్స్ తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
మంచిది. చక్కగా సమయపాలన పాటించిన దైవ సేవకులకు ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో స్థానిక సంఘ కాపరి గారికి సమ్మానిస్తున్నారు. వారు కొంతమంది కొన్ని విషయాలు తెలియజేస్తారు.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే మరి మరొక దైవజనులు సూర్యాపేట ప్రాంతము నుండి మన మధ్యలోకి వచ్చిన వారిని సుదర్శనమయ్య గారిని ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. వారు వస్తుండగా చప్పట్లు కొడుతున్నాం. వారిని మరి ప్రేమతో ఈ స్థలానికి రావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొడదాం గట్టిగా. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మరి కోదాడ పట్టణములో, అలాగనే వారి సింగారం ఆ ప్రాంతంలో దేవుని పరిచయం చేస్తున్న దైవజనులు మరి ఆ మా యొక్క బావగారు అయిన అంటే వారు జిఆర్ అబ్రహం గారు ఉన్నారు. వారిని ప్రేమతో ఈ స్థలానికి ఆహ్వానిస్తున్నాం. వారిని ఈ స్థలంలోకి రావాల్సిందిగా కోరుతుంటున్నాం. అలాగనే మరి కోదాడ పట్టణములో దేవుని సేవ, మరి అలాగనే సిలుకూరు పట్టణములో దేవుని పరిచర్య జరిగిస్తున్న దైవజనులు, మరి ఆ దేవుని సేవకులు, అభిషక్తులు, సిలుకూరులో దేవుని సేవ చేస్తున్న దైవజనులు కోదాడ పట్టణములో నుండి మరి మా మధ్యలోకి రావడం చాలా సంతోషకరం. మాడిగల సుందరబాయి గారిని ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. మరి వారు వస్తుంటే ఒకసారి అభినందిస్తూ చప్పట్లు కొడతాం. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించుదాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మా బావగారైన వారు సీతారాంపురములో సేవ చేస్తూ మరి వారి మఠంపల్లిలో నివాసం చేస్తున్న దైవజనులు, మరి సిలువ వర్షిప్ టీమ్ లో దేవుని సేవలు కొనసాగిస్తున్న దైవం యొక్క పరిచర్యలో ఉన్న ఆ దేవుని సేవకులు పాస్టర్ కె కృపాధరమయ్య గారిని ప్రేమతో వారిని ఆహ్వానిస్తుంటున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. అలాగనే మరి హుజూర్ నగర్ లో దేవుని పరిచర్య కొనసాగిస్తున్న దైవజనులు, మరి ఆంధ్ర రాష్ట్రాన్ని విడిచిపెట్టి, రాయలసీమని విడిచిపెట్టి మన ప్రాంతంలో కొన్ని ఏళ్ల నుండి దేవుని సేవ చేస్తున్న దైవజనులు మరి ఆ మీసా దేవసాయి గారిని ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. వారు వస్తుండగా చప్పట్లు కొడుతూ అందరం వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. Hallelujah.
Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగనే హుజూర్ నగర్ పట్టణంలో దేవుని ఆ ఫెలోషిప్ లో ఉన్న దేవుని సేవకులు మరి పాస్టర్ ఆ సెక్రటరీగా దేవుని యొక్క పనిలో దేవుని యొక్క సేవలు ఉంటున్న దైవజనుడు తమ్ముడు అత్యంత ప్రియమైన వాడు. మరి నాకు ఎంతో ప్రేమించి నన్ను నా పరిచర్యలను వారి పరిచర్యలను మరి ఎంతో సహ సహకారాలు అందిస్తున్న తమ్ముడు మోజెస్ మోజెస్ గారిని ప్రేమతో తమ్ముడు వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. చప్పట్లు కొడదాం. దయచేసి మీ చేతులే అభినందనతో దేవుని నామాన్ని ఘనపరుస్తూ దైవజనులు వారి వస్తుండగా చప్పట్లు కొడతాం. ఎంతో దేవునికి మహిమకరంగా ఉంటుంది, మనకు దీవెన. Praise the lord. Hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మరి ఇంతవరకు దైవజనులు స్టేజ్ మీద ఉంటాం చూస్తున్నాం. మరి నన్ను ఎంతగా ప్రేమించే దేవుని సేవకులు సూర్యాపేట పట్టణం నుండి రావటం చాలా సంతోషకరం. నిజంగా వారిని బట్టి నేను అభినందిస్తూ నేను వారు నన్ను ప్రేమను నా ప్రేమను గుర్తెరిగి మరి వారి ప్రాంతాన్ని విడిచిపెట్టి నన్ను నా కుటుంబాన్ని నా పరిచర్యను దీవించడానికి వచ్చిన దైవజనులందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా. అలాగనే ప్రియ కుమారుడు మరి నూతనమైన దేవుని పరిచర్య చేస్తూ ఉన్నారు. కోదండరాపురంలో దేవుని సేవ చేస్తా ఉంటున్న కుమారుడు మరి ఉదయబాబు, అలాగనే వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. నాకు కుమారుడు మరి చక్కని యవనస్తుడు దేవుని పరిచయంలో ఉన్నారు, దేవుని పరిచయం చేస్తా ఉన్నాడు. మరి ఈ రోజు వారిని బట్టి అందరూ చప్పట్లు కొడుతూ వారిని అభినందిస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. అలాగనే గడ్డిపల్లి ప్రాంతంలో దేవుని సేవ చేస్తున్న దేవుని సేవకులు మరి మా యొక్క ఆ ఫెలోషిప్ దైవజనులు మరి దేవుని సేవకులు ఆ ఇమ్మానుయేల్ గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్న మరో వస్తుండగా చప్పట్లు కొడదామంది. అందరూ చప్పట్లు కూడా దేవుని కనపరుచుదాం. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం, స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. అలాగనే దేవుని సేవకులు మరి చింతలపాలెములో ఆ సేవ చేస్తున్న దైవజనులు మండల అధ్యక్షులు ఎల్ అబ్రామ్ గారిని వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వారు వస్తుండగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఘనపరచుదాం. అలాగనే బేతలు గ్రామములు పట్టణములు సేవ చేసిన దేవుని సేవకులు మరి మన మధ్యలో ఉన్నారు. వారిని కూడా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. వారు వస్తుండగా చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరచుదాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. మరి ఈరోజు మా ఆత్మీయ నాయకులు మా తల్లి గారు మా మధ్యలో ఉండటం మాకెంతో దీవెన, మాకెంతో ఆశీర్వదకరంగా ఉంటుంది. నిజంగా వారిని ఈరోజు మరలా ఆ నా కుటుంబాన్ని దీవించడానికి, నన్ను నా పరిచర్యను దీవించడానికి మరి మా ఆత్మీయ నాయకులు అంటే వారు అన్నగారు సిల్వన్ గారికి, మా తల్లి గారికి, అమ్మగారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మరి వారు నన్ను ఎంతగానో ఈ ప్రాంతంలో నన్ను ప్రేమించి మరి వారి యొక్క పరిచర్యలో ఒక వ్యక్తిగా నన్ను గుర్తిస్తూ మరి నన్ను ప్రోత్సహిస్తున్న దైవజనులను బట్టి నేను ఎంతగానో దేవునిలో వాడబడుతూ దేవునిలో సంతోషిస్తున్నాం. వారిని బట్టి ఒకసారి సపోర్ట్ కొడుతూ గట్టిగా సపోర్ట్ కొడుతూ దేవుని కనపరచుదామా? దేవునికి మహిమ కలుగును గాక. కొంచెం సౌండ్ పెట్టు. దేవునికి మహిమ కలుగును గాక. Praise lord. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. చాలా మంచిది. మరి అలాగనే ఆ ఈ సమయంలో ఈ స్టేజ్ మీద ఉన్న దైవజనులందరిని బట్టి మరొకసారి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తుంటున్నా. ఇంకా దైవజనులు వెనక భాగంలో ఉన్నట్లయితే ఇక నేను వారిని ఒకవేళ ఆ, నాకు కనిపించకపోయినట్టయితే నన్ను మన్నించండి, మరలా సమయం అంటే పిలుస్తున్నాం. మరి అలాగనే కోదాడ పట్టణంలో దేవుని సేవ చేసిన దైవజనులు రెవరెండ్ శ్రావణ కుమార్ రాయ్ గారు మా యొక్క ప్రాంతానికి వచ్చేస్తున్నారు. మరి వారు ఈ ప్రాంతం రావడం సంతోషకరం. వారు మరి జిల్లా జిల్లా అధ్యక్షుల వారు, మరి సూర్యాపేట జిల్లా అధ్యక్షుల వారు, మరి కోదాడ పట్టణంలో గొప్ప సేవ చేసిన దేవుని సేవకులు రెవరెండ్ డాక్టర్ శ్రావణ కుమార్ రాయ్ గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వారు వస్తుండగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. అలాగనే కోదాడ సూర్యాపేట పట్టణంలో, అలాగనే మునగాల ప్రాంతంలో దేవుని సేవ చేసే దైవజనులు, కోదాడ పట్టణంలో నూతనముగా ఎన్నిక చేయబడిన తండ్రి గారైన బిషప్ గారు, నియోజకవర్గ అధ్యక్షుల వారు, వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వారిని వస్తుండగా చప్పట్లు కొడుతున్నాం. దేవుని కనపరచుదాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి అలాగనే ఈ మధ్య కాలంలోనే హుజూర్ నగర్ లో ఒక మంచి సేవ చేస్తూ డాక్టరేట్ తీసుకొని బైబిల్ కాలేజీ నడిపిస్తున్న మరి దేవుని సేవకులు, మరి హుజూర్ నగర్ లో మరి అంతగా నన్ను ప్రేమించే వ్యక్తులు ఆ డాక్టర్ బిషప్ మరి అభిషేక్ గారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. వారు వస్తున్న చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. మంచిది. ఈ సమయంలో నాకు ఈ సమయాన్ని అప్పగించిన అధ్యక్షుల వారికి మరొకసారి మరొకసారి ఈ సమయాన్ని వారికి అప్పగిస్తున్నాం. మరి ఇంకా కొన్ని తీసేస్తాను, నేను వేస్తాను వారు.
ఒక్క నిమిషం ఆగు.